వేదాల్లో దాగి ఉన్న విశ్వరహస్యాలు. ప్రాచీన భారతదేశం వేల సంవత్సరాల క్రితమే మన పూర్వులు అద్భుతమైన జ్ఞానాన్ని కనుగొన్నారు. నేటి సైన్స్ చెప్పే అనేక సూత్రాలు, అనేక సిద్ధాంతాలు అప్పుడే మన వేదాలలో, ఉపనిషత్తులలో రాసి ఉన్నాయి. కానీ వాటి మీనింగ్, వాటి డెప్త్ చాలామందికి ఇంకా అర్థం కాలేదు. మన పూర్వీకులు కేవలం ఆచారాలు పాటించడమే కాదు, వారు కాస్మిక్ ఇంటెలిజెన్స్ని అర్థం చేసుకున్నవారు. వారు విశ్వం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి మెడిటేషన్, తపస్సు చేయడం వంటి మార్గాలను అనుసరించారు. వారు చూసింది కేవలం బయట ప్రపంచం కాదు, లోపల ఉన్న శక్తుల ప్రపంచం కూడా. ఈ జ్ఞానం మనకెందుకు ముఖ్యం అంటే, ఇది మనకు గుర్తు చేస్తుంది, మనం కేవలం భూమిపై ఉన్న ఒక జీవి కాదు, విశ్వంతో అనుసంధానమైన ఒక శక్తి భాగం అని. ప్రాచీన వేదాలలో దాగి ఉన్న ఈ విశ్వరహస్యాలు ఇవాళ మన జీవితాన్ని మారుస్తాయి, మన ఆలోచనలను, మన వైబ్రేషన్లను, మన నిజమైన సామర్థ్యాన్ని మేలుకొలుపుతాయి. వేదాలు కేవలం మత గ్రంథాలు కాదు, అవి విశ్వం యొక్క కాస్మిక్ బ్లూప్రింట్. అవి క్రియేషన్ ఎలా ప్రారంభమైంది, ఎనర్జీ ఎలా పనిచేస్తుంది, మనం ఎవరం, మన జీవితం ఎందుకు వచ్చింది అనే అంతుచిక్కని క్వశ్చన్స్కి జవాబులు. మన పూర్వులు వేదాలను రాసినప్పుడు అవి వర్డ్స్ కాదు, వైబ్రేషన్స్. ప్రతి మంత్రం, ప్రతి శ్లోకం, ప్రతి సిలబల్ ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీ. అది యూనివర్స్ ఎనర్జీతో మన ఆత్మని కనెక్ట్ చేసే సౌండ్ ప్యాటర్న్. వేదాలు మనకు చెబుతున్న మొదటి రహస్యం అది అంటే, ఈ విశ్వంలోని ప్రతి దానిలో దేవుడే ఉన్నాడు. అంటే matter, energy, thoughts, emotions, time, space అన్నీ డివైన్ ఎక్స్ప్రెషన్. ఏదీ సెపరేట్ కాదు, అన్నీ ఇంటర్ కనెక్టెడ్. ఇదే ప్రిన్సిపుల్ను మోడర్న్ ఫిజిక్స్ క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అంటోంది. అంటే రెండు పార్టికల్స్ చాలా దూరంగా ఉన్నా ఒకటి మారితే మరొకటి ఇన్స్టెంట్లీ మారుతుంది. ఇదే వేదాలు వేల ఏళ్ల క్రితం చెప్పారు, ఏకః సర్వభూతాంతరాత్మా అని. అంటే ఒకే డివైన్ ఎనర్జీ అన్ని చోట్లలోనూ ఉంది. ఇది తెలుసుకున్నప్పుడు మన దృష్టి మారుతుంది. మనకు కోపం లేదా జలసీ ఉండదు, ఎందుకంటే ఎదుటివాడు కూడా అదే డివైన్ ఎనర్జీలో ఉన్నాడని తెలుసుకుంటాం. ఇది వేదజ్ఞానంలో ఉన్న స్పిరిచువల్ యూనిటీ. రెండవ రహస్యం సప్తధాతు సిద్ధాంతం. వేదాలు చెబుతున్నాయి, మన శరీరం, భూమి, విశ్వం అన్నీ ఒకే ఏడు మూలకాలు లేదా తత్వాలతో నిర్మితమయ్యాయి. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, ఆత్మ. ఇవి బ్యాలెన్స్లో ఉన్నప్పుడు జీవితం, హెల్త్ ఇలా సమతుల్యంగా ఉంటాయి. ఇవి ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఇబ్బందులు మొదలవుతాయి. ఇదే ప్రిన్సిపుల్ మోడర్న్ సైన్స్లో కూడా ఉంది. క్వాంటమ్ ఫిజిక్స్ చెబుతోంది, యూనివర్స్లో మ్యాటర్ మరియు ఎనర్జీ కాన్స్టెంట్ స్టేట్ ఆఫ్ వైబ్రేషన్లో ఉన్నాయి. అది చేంజ్ అవుతూ ఉంటుంది, ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటుంది. అదే వేదాలలో ప్రకృతి పరిణామం అని చెప్పారు. మూడవ రహస్యం స్పందన రహస్యం. వేదాలు చెబుతున్నాయి, విశ్వం నాదం నుండి పుట్టింది. అంటే సౌండ్ వైబ్రేషన్ నుండి క్రియేషన్ ప్రారంభమైంది.
ఓం అని ఈ ఒక్క శబ్దమే అన్ని శబ్దాలకు మూలం. మన వేదాలు చెబుతున్నాయి, సృష్టి ఆ ఓం ధ్వనితోనే ప్రారంభమైందని. ఇదే విషయం ఆధునిక సైన్స్లో కూడా చెబుతోంది. బిగ్ బ్యాంగ్ అంటే సృష్టి ఒక విస్ఫోటనంతో, ఒక సౌండ్లెస్ ఎక్స్ప్లోజన్తో ప్రారంభమైందని. ఆ ఒక్క ఎనర్జీ బర్స్ట్ నుండి billions of galaxies, stars, planets, చివరికి మనం కూడా పుట్టాము. వేదాలు చెబుతున్న ఓం శబ్దం, సైన్స్ చెబుతున్న బిగ్ బ్యాంగ్ ఎనర్జీ రెండూ ఒకే యూనివర్సల్ ట్రూత్ని సూచిస్తున్నాయి. అదే ఆ సృష్టి ఆరంభశక్తి. అంటే మన పూర్వులు ఈ కాస్మిక్ సౌండ్ కాన్సెప్ట్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్లో తెలుసుకున్నారు. అందుకే వేదాలలో మంత్రాలను చాంటింగ్ చేయడమనేది ఆర్డినరీ ప్రాక్టీస్ కాదు, అది వైబ్రేషనల్ సైన్స్. ప్రతి శ్లోకం ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీ రిలీజ్ చేస్తుంది. ఆ వైబ్రేషన్ మన శరీరం, మన మైండ్, మన సరౌండింగ్స్ని రీప్రోగ్రామ్ చేస్తుంది. నాల్గవ రహస్యం, మానవ చైతన్యం. వేదాలు చెబుతున్నాయి, యథా పిండే తథా బ్రహ్మాండే. అంటే మనలోని చైతన్యం విశ్వంలో ఉన్న చైతన్యానికి ప్రతిబింబం. మనం ఏం ఆలోచిస్తామో, ఏం భావిస్తామో అదే యూనివర్స్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఇదే ఇప్పుడు modern world law of attraction. మన పూర్వులు ఇప్పటికే చెప్పారు, నీ ఆలోచన దిశే నీ జీవిత దిశ. నువ్వు నీ మైండ్ని డివైన్ థాట్లో ఉంచితే యూనివర్స్ కూడా అదే డైరెక్షన్లో పనిచేస్తుంది. అందుకే వేదాలు మనసే కారణం మానవ బంధన మోక్షాలకు అని చెప్పారు. అంటే మైండ్ ద్వారానే మనం బంధితులమవుతాం, మైండ్ ద్వారానే విముక్తులమవుతాం. ఇది ఒక గొప్ప సీక్రెట్. ఎందుకంటే యూనివర్స్ ఎక్స్టర్నల్గా సెపరేట్ కాదు, అది ఇంటర్నల్గా రిఫ్లెక్ట్ అవుతుంది. నువ్వు నీ మైండ్ని మారిస్తే నీ వరల్డ్ మారుతుంది. ఇదే వేద సత్యం. ఐదవ రహస్యం, కాలతత్వం. వేదాలు కాలాన్ని కేవలం ఒక కొలమానంగా కాకుండా ఒక నిరంతర శక్తి ప్రవాహంగా చూశాయి. కాలం సరళంగా ఒకే దిశగా సాగిపోదు, అది వలయాకారంలో తిరుగుతూ ఉంటుంది. అందుకే యుగాలు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం మళ్లీ మళ్లీ వస్తూ ఉంటాయి. ఆధునిక విజ్ఞానశాస్త్రం కూడా కాలచక్రాలు మరియు విశ్వ పరిణామం గురించి ఇదే విధంగా వివరిస్తుంది. దీని అర్థం సృష్టి మరియు నాశనం అనే ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. దేవుడు ఏదైనా నాశనం చేయడం కాదు, దాని రూపాన్ని మార్చడం మాత్రమే చేస్తాడు. ఇదే శివతత్వం. వినాశనం అనేది తదుపరి సృష్టికి ఒక సన్నాహం, ఒక పునాది. వేదాల ప్రకారం కాలం దైవ స్వరూపం. అంటే కాలం స్వయంగా ఒక దైవిక జ్ఞానం కలిగి ఉంటుంది. మనకు ఓర్పు అవసరం, ఎందుకంటే ప్రతి విషయానికి ఒక సరైన దైవిక సమయముంటుంది. మనం కోరుకున్న ఏ కోరిక అయినా, మనం పెట్టుకున్న ఏ లక్ష్యమైనా సరైన సమయానికి, సరైన శక్తి తరంగాలలో మాత్రమే నిజమవుతుంది. ఆరవ రహస్యం, కర్మరహస్యం.
మన భవిష్యత్తును నిర్ణయించేవి మన కర్మలే. మనం చేసే ప్రతి ఆలోచన, పలికే ప్రతి మాట, ఆచరించే ప్రతి పని విశ్వంలో ఉన్న శక్తి క్షేత్రంలో, అంటే ఎనర్జీ ఫీల్డ్లో ఒక ముద్రణ వేస్తుంది. ఆ ముద్ర తిరిగి మన జీవితంలో అనుభవాలుగా మన ముందుకు వస్తుంది. ఆధునిక భౌతిక శాస్త్రంలో చెప్పే, అంటే ప్రతిచర్యకు సమానమైన మరియు వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది అనే సూత్రానికి ఇది దగ్గరగా ఉంటుంది. కర్మ అనేది శిక్షించే వ్యవస్థ కాదు, అది ఒక నేర్చుకునే విధానం. మన ఆత్మ ప్రతి జన్మలోనూ కొత్త పాఠాలను నేర్చుకుంటుంది. అందుకే వేదాలు చెబుతున్నాయి, జీవితం ఒక పాఠశాల మరియు ప్రతి పరిస్థితి ఒక గురువు. ఎవరైనా మిమ్మల్ని బాధించినా, మోసం చేసినా సమస్య ఆ వ్యక్తి కాదు, అది మీ కర్మ ద్వారా నేర్చుకోవాల్సిన పాఠం. మీరు వెంటనే ప్రతిస్పందించకుండా సరైన విధంగా స్పందించడం నేర్చుకున్నప్పుడు మీరు ఆధ్యాత్మిక పరిణామ క్రమంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఏడవ రహస్యం, ధ్యానం మరియు ఆత్మసాక్షాత్కారం. వేదాలు చెబుతున్నాయి, మనలోనే దేవుడు ఉన్నాడు అని. దానిని అహం బ్రహ్మాస్మి అని చెప్పారు. అంటే నేనే ఆ పరమాత్మ తత్వమని. ఇది ఈగో కాదు, రియలైజేషన్. మెడిటేషన్ అంటే మనసుని బలవంతంగా కామ్ చేయడం కాదు, అది అవేర్నెస్ స్టేట్లోకి వెళ్లడం. నువ్వు సైలెన్స్లో కూర్చుంటే నిన్ను దాటే థౌజండ్స్ ఆఫ్ థాట్స్ వస్తాయి. కానీ నువ్వు కామ్గా ఉంటే ఒకరోజు ఆ సైలెన్స్లో నుండే ఆన్సర్ వస్తుంది. అదే డివైన్ గైడెన్స్. నేను ఎందుకు ఉన్నాను అనే క్వశ్చన్కి సొల్యూషన్ సైలెన్స్లోనే ఆన్సర్ ఉంటుంది. అందుకే వేదాలు చెబుతున్న రెండవ సత్యం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే సత్యం, జ్ఞానం, అనంతం, ఇవే దేవుడు. నువ్వు ట్రూత్లో, నాలెడ్జ్లో, పీస్లో జీవిస్తే నువ్వు ఆల్రెడీ డివైన్ మోడ్లో ఉన్నావు. ఎనిమిదవ రహస్యం, ప్రాణశక్తి రహస్యం. మనలో ప్రవహిస్తున్న శ్వాస ఆర్డినరీ ఎయిర్ కాదు, అది ప్రాణ, కాస్మిక్ లైఫ్ ఎనర్జీ. అది మన బాడీలోని ప్రతి సెల్కి ఎనర్జీ సప్లై చేస్తుంది. నువ్వు డీప్ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేస్తే నీ ఎనర్జీ ఛానల్స్ క్లీన్ అవుతాయి. అప్పుడు నీ థాట్స్ క్లియర్ అవుతాయి, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఇదే వేదాలలో ప్రాణాయామం. ఇది కేవలం యోగా ఎక్సర్సైజ్ కాదు, ఇది ఎనర్జీ రీబ్యాలెన్సింగ్ ప్రాసెస్. ప్రతి శ్వాసతో యూనివర్స్ ఎనర్జీలోని డివైన్ కరెంట్ మనలో ప్రవహిస్తుంది. అది కామ్గా ఫ్లో అయితే మన జీవితం బ్యాలెన్స్లో ఉంటుంది. ఇదే వేద జ్ఞానం చెప్పే ట్రూత్. తొమ్మిదవ రహస్యం, సంకల్పశక్తి. వేదాలు చెబుతున్నాయి, యద్భావం తద్భవతి. అంటే నువ్వు ఎలా భావిస్తావో అలా జరుగుతుంది. అంటే మన సంకల్పమే మన సృష్టి శక్తి. ఇది ఇప్పుడు లా ఆఫ్ మేనిఫెస్టేషన్గా ప్రపంచం మాట్లాడుతోంది. నువ్వు క్లియర్ ఇంటెన్షన్తో యూనివర్స్కి ట్రాన్స్మిట్ చేస్తే అది కాస్మిక్ ఫీల్డ్లో రిపుల్ ఎఫెక్ట్ సృష్టిస్తుంది. అది అట్రాక్ట్ చేసే సర్కమ్స్టాన్సెస్ నీకు వస్తాయి. ఇది మ్యాజిక్ కాదు, ప్యూర్ వైబ్రేషన్ సైన్స్. మన పూర్వులు దీన్ని చాలా లోతుగా అర్థం చేసుకున్నారు. అందుకే వారు మంత్ర, యంత్ర, తంత్ర సిస్టమ్ని డెవలప్ చేశారు. అవి అన్నీ మైండ్ ఫ్రీక్వెన్సీ బ్యాలెన్సింగ్ టూల్స్. ఒక మంత్ర చాంటింగ్ చేయడమంటే యూనివర్స్తో సింక్ అవ్వడం.
వేదాల చివరి రహస్యం సమతుల్యత. సమతుల్యత అంటే లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి, కానీ నువ్వు బ్యాలెన్స్డ్గా ఉంటే అదే అసలైన జీవితం. ఇది చివరి యూనివర్సల్ సీక్రెట్. యూనివర్స్ ఎప్పుడూ బ్యాలెన్స్లో తిరుగుతుంది. నువ్వు పీస్లో ఉంటే యూనివర్స్ కూడా నీ చుట్టూ పీస్గా ఉంటుంది. నువ్వు యాంగర్, జెలసీ, ఫియర్లో ఉంటే అదే అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి భయం కాదు, ధ్యానం. కోపం కాదు, కరుణ. సందేహం కాదు, శ్రద్ధ. ఇవి ఫాలో అయితే నువ్వు కాస్మిక్ అలైన్మెంట్లో ఉంటావు. నువ్వు రియలైజేషన్లోకి వస్తావు. నేను కేవలం శరీరం కాదు, నేను చైతన్యం. నేను యూనివర్స్తో విడిపోలేను. నా ఆత్మే విశ్వం. అప్పుడు నీకొక అంతరంగ శాంతి వస్తుంది. ఎందుకంటే నువ్వు తెలుసుకుంటావు, దేవుడు ఎక్కడో లేడు, నా లోపలే ఉన్నాడు అని. వేదాలలో దాగి ఉన్న గొప్ప విశ్వరహస్యం, మన పూర్వులు వ్రాసిన ప్రతి శ్లోకం, ప్రతి మంత్రం, ప్రతి చిహ్నం ఇప్పుడు కూడా ఎనర్జెటిక్ కోడ్స్ లాంటివి. అవి డీకోడ్ చేసినప్పుడే మనకు సైన్స్, స్పిరిచువాలిటీ అండ్ ఎనర్జీ మధ్య ఉన్న డీప్ కనెక్షన్ తెలుస్తుంది. వేదాలు పాస్ట్కి చెందినవి కాదు, అవి టైమ్లెస్. వాటి మీనింగ్ ప్రతి యుగంలో కొత్త రూపంలో బయటకు వస్తుంది. ఇప్పటి సైన్స్
సైన్స్ కూడా వేదజ్ఞానాన్ని స్టెప్ బై స్టెప్ కన్ఫర్మ్ చేస్తోంది. మనం చేయవలసింది కేవలం మన మూలాలను, మన ప్రాచీన జ్ఞానాన్ని, సంస్కృతిని, వేద సిద్ధాంతాలను గుర్తు చేసుకోవడమే. వేదజ్ఞానమనేది కేవలం పుస్తకాల్లో చదివి వదిలేయాల్సిన విషయం కాదు. దాన్ని మన జీవితంలో భాగంగా జీవించాలి. ఆ సూత్రాలను మన ఆలోచనలలో, భావోద్వేగాలలో మరియు క్రియలలో ఆచరణలో పెట్టాలి. అప్పుడు మన జీవితం డివైన్ రిధంలోకి వస్తుంది. నువ్వు నీలోని లైట్ని గుర్తిస్తే నీ చుట్టూ ఉన్న అంధకారం కరిగిపోతుంది. విశ్వరహస్యం పెద్దది కాదు, అది సింపుల్. నువ్వు డివైన్ ఎనర్జీలో భాగమని తెలుసుకున్నప్పుడు అన్నీ క్లియర్ అవుతాయి. ఇదే వేదాల సారం. ఇదే దాగి ఉన్న విశ్వరహస్యం. ఇది తెలుసుకున్నప్పుడు మనం కేవలం బతకడం కాదు, సాక్షాత్ జీవించడం మొదలు పెడతాం. ప్రతి శ్వాస ఒక ప్రార్థన అవుతుంది. ప్రతి ఆలోచన ఒక సృష్టి అవుతుంది. ప్రతి క్షణం డివైన్ అవుతుంది.